దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి ఆయన నామమును స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ ఘననామానికే మహిమలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభువుని ఘనపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఈ నూతన దినములో దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై ప్రభువును స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం నుండి రెండవ భాగాన్ని చదువుతూ ఉన్నాను. యెరూషలేము నీకు ప్రతిష్ఠితమైన పర్వతము, ఆ పట్టణం మీదకి వచ్చిన నీ కోపమును నీ రౌద్రమును తొలగనిమ్మని విజ్ఞాపనము చేసుకొనుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. తలవంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. నీ కృప ప్రేమల కొరకై వేలాది వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలము నీ కృప ద్వారా మీ ఆత్మ ద్వారా అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. నీ చిత్తమైతే మరింతగా మీరు బలపరచండి. నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. ఇచ్చిన జ్ఞానము మీది నాయన, నడిపింపు మీది, మీ ఆత్మ ద్వారా నీ దాసుని బలపరుస్తున్న స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ నిశ్చితమైతే ఇంకా ఈ కార్యక్రమాన్ని అనేకులకు చేరే విధంగా సహాయం నిమ్మని వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు మాత్రమే సమస్తమైనటువంటి మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు వారి నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో ఒక ప్రార్థన అనేది మనకు కనిపిస్తూ ఉంది, లేక ఒక విజ్ఞాపన అనేది కనిపిస్తూ ఉంది. ఎవరు, ఏంటి, దేని కొరకు చేయాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని కనుక జాగ్రత్త గమనిస్తే మనకు తెలుసు. చదవబడిన వాక్య భాగం ఏంటి? దానియేలు. దానియేలు చేసినటువంటి విజ్ఞాపనను మనం ఇక్కడ చూస్తున్నాం. మొదటి సంవత్సరం క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో ప్రవక్త అయినటువంటి ఇర్మియా రచనలు దైవావేశం వల్ల కలిగాయని, దైవుని అధికారం కలవని దానియేలు గ్రహించడానికి లేక పరిగణించినటువంటి విషయాన్ని మనం గమనించాం.
యిర్మీయా భక్తుడు లేక ప్రవక్త గారు సుమారుగా డెబ్బై సంవత్సరాల విధి విధానాల గురించి రెండు సార్లు ప్రస్తావించడం జరిగింది. యిర్మీయా గ్రంథము ఇరవై ఐదో అధ్యాయంలో తిరిగి ఇరవై తొమ్మిదో వచనంలో యూదా వారి మీద బబులోను వారు మొదటిసారిగా దాడి చేసింది క్రీస్తు పూర్వము ఆరు వందల ఐదో సంవత్సరంలో. అంటే డెబ్బై సంవత్సరాల కాలము దాదాపు ముగిసిపోయింది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ డెబ్బై ఏళ్ల కాల కాల పరిమితిలో డెబ్బై ఏళ్ల కాల పరిమితి అయిపోయి వచ్చింది, ముగిసిపోతుంది. కాబట్టి అది తెలుసుకున్నటువంటి దానియేలు హాయిగా వెనక్కి వాళ్ళు కూర్చు మీద అమ్మయ్యా ఏ బాధ లేదు అని ఏమండి విశ్రమించేటువంటి పరిస్థితి కాకుండా, ఆ విషయము అనగా డెబ్బై ఏళ్ల కాల పరిమితి ముగిసిపోతుందన్న విషయము దానియేలును ప్రార్థన చేయడానికి పురుకొల్పిందండి. అబ్బా, ఎంత గొప్ప విషయం. దేవుని స్తోత్రం కలిగిన మనమైతే ఏమనుకుంటాం, అమ్మయ్యా డెబ్బై సంవత్సరాలు దోషం తొలగిపోయిందిలే, ఇక మీదట మనకి ఎటువంటి బాధ లేదు, ఎటువంటి భారము లేదు. కానీ దానియేలు అలా చేయలేదండి, విశ్రమించలేదు, రిలాక్స్ అయిపోలేదు, ప్రార్థనకు పురికొల్పింది ఆ విషయం. ఏమండి, మనకు దేవుడు ఇచ్చిన వాగ్దానాలు, ఆయన చేసినటువంటి ఆశీర్వాదాలు మనలను ప్రార్థన చేయడానికి ప్రోత్సహించాలి. నువ్వు దేవుని వల్ల పొందుకున్నటువంటి గొప్పతనం ఏంటి? నువ్వు దేవుని వల్ల పొందుకున్నటువంటి ఆశ్చర్య కార్యాలు ఏవైతే ఉన్నాయో, అద్భుతాలు ఏవైతే ఉన్నాయో, స్వస్థత ఏదైతే ఉందో దాన్ని బట్టి అవి నిన్ను ప్రార్థించడానికి పురుకొల్పాలి. వాటిని మనవిగా చేసుకొని మన అంతరంగంలో బయటకు వాటిపైన ఆధారపడి ముందుకు సాగేలా చేయాలి. అవసరం వచ్చినప్పుడు అణుకువతో, ప్రార్థనతో, ఏమండి పశ్చాత్తాపంతో మన పాపాలను ఒప్పుకుంటూ, ఏమండి ఆ ప్రాధేయపూర్వకంగా దేవుని వైపు ఎలా తిరగాలో, ఎలా మసలుకోవాలో ఇక్కడ ఉన్నటువంటి దానియేలు ప్రార్థన ద్వారా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది, నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ మాట చూడండి, నా దోషము మా పితరుల దోషం కూడా ఒప్పుకుంటున్నాడంట. ఎవరండి ఒప్పుకుంటారు? మన దోషం చాలా సందర్భాల్లో ఇది తప్పుగా అనుకోకండి, చాలా మన పాపం ఒప్పుకోవడానికి, మన దోషం ఒప్పుకోవడానికి ఇష్టపడం. చేసిన పప్పు చేసిన పాపం కానీ చేసిన దోషం తప్పు అయితే, కానీ ఇక్కడ దానియేలు చేసిన పని ఏంటంటే డెబ్బై సంవత్సరాల కాలం అయిపోయినప్పుడు కూడా, అయ్యా ఆ కాలంలో మా పితరులు చేసిన దోషాన్ని బట్టి, నా దోషాన్ని బట్టి ఇప్పుడు మేము చేసిన దోషం అంతా ఒప్పుకుంటున్నాను అన్నాడు కదా. యెరూషలేము అనేది నీకు ప్రతిష్ఠిత పర్వతం, అది దాని మీద నీ కోపం వచ్చింది. కారణం ఏంటంటే ప్రజలు చేసినటువంటి తిరుగుబాటు, వారు చేసినటువంటి పాపము, వారు ప్రవర్తించినటువంటి విధానము, వారు బ్రతుకు అంతటి మీద నీకు కోపం వచ్చింది. అయితే అక్కడ అన్నాడు కదా, ఆ నీ నీ రౌద్ర నీ రౌద్రమును నీ కోపం తొలగనివ్వాలి, నీ నీతి కార్యము జరగాలి అని చెప్పి దానియేలు విజ్ఞాపన చేస్తున్నాడు. యెరూషలేమును గూర్చి దాని మీద ఉన్నటువంటి దేవుని కోపం తొలగిపోవాలని, దేవుని రౌద్రం తొలగిపోవాలని, నాశనం నుండి విడిపించబడాలని, తిరిగి పూర్వపు వైభవాన్ని పొందుకోవాలని వేడుకుంటున్నాడు. మనస్ఫూర్తిగా మనపూర్వకంగా దానియేలు తమ పితరుల పాపం బట్టి, దోషాన్ని బట్టి పట్టణము పాడైపోయిందని దానిని బాగు చేయడం కొరకు పాపాలు క్షమించాలని చెప్పి విజ్ఞాపన చేస్తున్నాడు.
ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మనము చేసిన పాపాలు ఎలా అయితే ఒప్పుకుంటున్నామో వాక్యం చెప్తుంది, దానియేలు ద్వారా మన పితరుల పాపాన్ని కూడా మనం ఒప్పుకోవాలి. ప్రస్తుత పరిస్థితులు పాడైపోతూ ఉన్నాయి. ఏమండి, స్థితిగతులు ఏమీ మాత్రం కూడా బాగోలేదు, ఆధ్యాత్మిక స్థితి చింతన లేదు, ఆత్మీయంగా దిగజారిపోతున్నటువంటి బాధ కనపడట్లేదు. అలాంటి వారి కొరకు ఏం చేయాలా? హృదయపూర్వకంగా మనఃపూర్వకంగా ప్రార్థించాలి. కనుక అటు రీతిలో మనము కూడా ఒప్పుకోవాలి మనం చేసిన పాపము దోషం. అప్పుడే తప్పకుండా దేవుడు క్షమించి ఒక పూర్వపు వైభవాన్ని మరలా తీసుకురావడానికి ఆయన సహాయము చేస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగా.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిబాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచుతున్నందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించి కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళిపోతున్నట్టు ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినం జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.